గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning Madhu. Hi friends good morning.
ముగ్గు ఎలా ఉందో కమెంట్ చేయండి అందరూ. నేను చెప్పను మీరే చెప్పండి రోజు.
అలాగే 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 మన పిచ్చుక చూడమ్మా ఎంత బాగా సౌండ్ చేస్తుందో.
అమ్మా నీకు ఈ పిచ్చుక గురించి ఒక విషయం చెప్తాను.
ఆ, చెప్పు.
నేను నిన్ననే యూట్యూబ్లో చూశాను.
ఉమ్,
వేరే పక్షులు ఆ, ఆహారానికి తగ్గట్టుగాను అంటే వలసకు వెళ్ళిపోతూ ఉంటాయి కదా వాటర్ కోసం కానీ అట్ల కోసం వెళ్ళిపోతూ మళ్ళీ వస్తూ అలా చేస్తూ ఉంటాయి వాతావరణానికి తగ్గట్టుగాను.
ఆ, ఉమ్, ఉమ్,
కానీ ఈ పక్షులు మాత్రము ఆ, ఎక్కడుంటే అక్కడే ఆ వాతావరణానికి తగ్గట్టుగా అడాప్ట్ చేసేసుకుంటాయంట.
పిచ్చుకలు ఉమ్, సర్దుకుపోతాయి అన్నమాట.
ఆ! సర్దుకుపోయే గుణం ఉందంట ఈ పక్షి దాంట్లోను.
ఉహు,
ఇప్పుడు అక్కడ వాటర్ ఉన్నా, ఫుడ్ లేకపోయినా సరే, ఆ వాతావరణానికి తగ్గట్టుగా అడాప్ట్ చేసుకుంటే గానీ వేరే దగ్గరికి వెళ్ళిపోవంట.
ఉమ్, ఉహు.